హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారా లేదా, ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో ఇవి మీ ఎనర్జీస్ అండ్ ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ చూద్దాం, అంటే మీ గురించి మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అనేది, అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers, so secret lovers. మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మేము బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలంటున్న అనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేద్దాము అనుకుని, అంటే మిమ్మల్ని బ్లాక్ చేయడమో, లేకపోతే మీతో మాట్లాడకుండా సైలెంట్గా ఉండడమో, మిమ్మల్ని దూరం పెట్టడమో చేశారండి. మిమ్మల్ని దూరం పెట్టడం మీ పర్సన్ మనసుకి చాలా భారంగా అనిపిస్తుంది అనమాట. దూరం పెట్టలేకపోతున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా వాళ్ళు వాళ్ళకి ఇంకా మీరు బాగా గుర్తు వస్తున్నారు. మీతో వాళ్ళ వాళ్ళ హ్యాపీనెస్ అనేది మీలో ఉంది, మీతో ఉంటే చాలా జాలీగా ఉండొచ్చు, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తున్నాయి, మీతో రొమాన్స్ జరిగింది అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇలా మీ మీ అన్నీ కూడా ఏంటంటే చాలా పాజిటివ్గా, అన్ని పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ థింకింగ్, ఎక్కువగా మీ మీద మీ మీ మీద రొమాంటిక్, మీతో ఉంటే హ్యాపీగా ఉంటామనే థింకింగే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. సో వాళ్ళకి ఏం క్లారిటీ వచ్చిందంటే ఈ సపరేషన్లో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది, మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది. మీతో ఉండలేకపోవడం వల్ల, దూరంగా ఉండడం వల్ల వాళ్ళు చాలా బోర్గా ఫీల్ అవ్వడం, చాలా సాడ్గా ఫీల్ అవ్వడం, చాలా పెయిన్గా ఫీల్ అవ్వడం అవుతున్నారు. సో మీరు లేకపోవడం అనే లోటు వాళ్ళకి డెఫినెట్లీ కనిపిస్తుంది. అందుకే మళ్ళీ మీరు ఉంటే బాగుండు, ఎలా అయినా సరే మీతో జర్నీ చేయాలి, ఎలా అయినా సరే మీతో కలిసి ఉండాలి అని అయితే అనిపిస్తుందండి వాళ్ళకి. అంటే ఇక్కడ చాలామందికి రొమాంటిక్ కనెక్షన్ కూడా ఉండి ఉండాలి. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కొంతమందికి ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో ఆ కనెక్షన్ వల్ల ఏంటంటే మీ పర్సన్ మీ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, బాగా గుర్తొస్తున్నారు. మీరు చాలా రొమాంటిక్గా మీ పర్సన్కి గుర్తొస్తున్నారు, చాలా రొమాంటిక్గా గుర్తొస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుంది, వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ మీరు రావాలనుంది. సో మీ పర్సన్ వెళ్ళిపోయిన వాళ్ళు డెఫినెట్గా వచ్చే ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి చాలా స్ట్రాంగ్గా, బలంగా తిరిగి వస్తారు.
ఎందుకంటే చాలా మిమ్మల్ని అంటే మీరు లేకపోవడం వల్ల ఇక్కడ ఫీల్ అవుతున్నారు, మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. మీ మీ లైఫ్లో అంటే మీతో వాళ్ళు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ ప్రెజెన్స్ వాళ్ళకి నచ్చుతుంది. మీతో మాట్లాడినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మీతో మీతో కాల్ మాట్లాడినప్పుడు కానీ, చాటింగ్ చేసినప్పుడు కానీ, ఏదైనా మీతో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది వస్తుందన్నమాట వాళ్ళ మనసులో. అండ్ మీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి. సో ఎండ్ అయిపోయిన ఒక రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేద్దామా అనేది ఆలోచిస్తున్నారు. అండ్ చాలా భారంగా అనిపిస్తుంది వాళ్ళకి, హార్ట్ చాలా భారంగా అనిపిస్తుంది. సో ఈ ఇది మొత్తం పోయింది, ఇంకేం లేదంటే వాళ్ళ లైఫ్లో మీరు లేకపోతే ఏమీ లేనట్టుగా మొత్తం కోల్పోయినంత బాధగా అనిపిస్తుంది అనమాట. సో డెఫినెట్లీ మీరు లేనిదే మీ పర్సన్ హ్యాపీగా లేకపోవడం వల్ల మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీతో హ్యాపీగా ఉందామనే థాట్స్ వాళ్ళకు వస్తున్నాయి. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక క్లారిటీకి వచ్చారు, మీతో మాట్లాడాలి, మీ కాంటాక్ట్లోకి రావాలి అని అయితే ట్రై చేస్తున్నారు. ఇక్కడ డెఫినెట్లీ మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావడానికి చాలా దగ్గరలోనే ఉంది. అంటే మీతో మళ్ళీ మాట్లాడడానికి, చాలామందికి మాటలు లేకపోతే కనుక మాట్లాడే ఛాన్స్ ఉంది. అండ్ ఒకవేళ ఆల్రెడీ మా సరిగా మాట్లాడుతూ సరిగా మాట్లాడకపోయిన వాళ్ళు కూడా ఏంటంటే ఫ్యూచర్లో ఇంకా బాగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ పర్సన్ మీతో డెఫినెట్లీ ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ చాలామందికి రియూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మీకు వాళ్ళ వాళ్ళకి మీరు చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు, అట్రాక్టింగ్గా అనిపిస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి మీలో మీ స్కిల్ ఏదైనా ఉండొచ్చు, మీ స్కిల్ కానీ, మీ టాలెంట్ కానీ, మీ బ్యూటీ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ కలర్ కానీ, అండ్ మీ మీ ఎర్నింగ్ ప్రాసెస్ కానీ, మీ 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 స్టేటస్ కానీ, మీ జాబ్ కానీ, ఏదైనా సరే మీకు మీ టాలెంట్, మీ స్కిల్ ఏదైనా సరే వాళ్ళకి మీతో ఉంటే ఫిజికల్ కనెక్షన్ కానీ, ఎమోషనల్ కనెక్షన్ కానీ, బాండింగ్ కానీ, స్టేబుల్గా ఉండటం కానీ, ఏదైనా మీ పర్సన్ని మీరు చాలా బాగా మీకే తెలియకుండా అట్రాక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ మీకు బాగా అట్రాక్ట్ అయిపోయారు. అందుకే వాళ్ళు మర్చిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు బాగా అట్రాక్ట్ అయిపోయారు వాళ్ళు మీకు. సో ఆ అట్రాక్షన్ వల్ల వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనుకు అనుకోవడం, వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీరు రావాలి, మీతో న్యూ బిగినింగ్ అవ్వాలని కోరుకుంటున్నారు. సో ఈ సపరేషన్లో మీ పర్సన్ డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ ఈ సపరేషన్ వల్ల రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు విడిపోవాల్సి వచ్చింది అని ఒకటి. అండ్ విడిపోయి హ్యాపీగా ఉండ ఉండలేకపోతున్నారు, మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు, మీ మీతో ఉంటే హ్యాపీగా ఉంటాం కదా అనే ఆలోచన వస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయితే మళ్ళీ నా వైఫ్ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ నా హస్బెండ్ దగ్గరికి వెళ్తే బాగుండని. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉంటే ఇస్తే బాగుండు కదా అనే ఆలోచనలు, మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ లైఫ్లో ఉంచుకోవాలనే ఆశ, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మీతో కలవాలి. సో ఏ రిలేషన్ అయినా సరే మీతో కలవాలి, మళ్ళీ మీట్ అవ్వాలి, మళ్ళీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి. మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక రొమాంటిక్గా మీతో గడపాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలి, మళ్ళీ మీతో క్లోజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ మేనిఫెస్ట్ చేస్తున్నారు, అంటే ఊహించుకుంటున్నారు.
వాళ్ళకి కలవాలి అని అయితే ఉందండి. వాళ్ళకి ఒక స్టెప్ తీసుకుంటారు. ఆ స్టెప్ తీసుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చు. మేబీ ఆ స్టెప్ తీసుకున్న అంటే ఫాస్ట్గానే తీసుకుంటారు. ఇక్కడ చాలా ఫాస్ట్ ఎనర్జీ ఉంది, డిసైడ్ అయిపోయారు కాబట్టి ఈ జూన్ ఎండింగ్లోనో జూలై ఎండింగ్ సారీ జూలై ఎండింగ్లోనో ఆగస్ట్ ఎండింగ్లోనో చాలామంది వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. డెఫినెట్లీ కొంచెం ఫాస్ట్గానే కనిపిస్తుంది. Maybe two weeks four weeks అప్పటికి జూలై మంత్లో టూ వీక్స్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఈ జూలై ఎండింగ్లో ఈ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్లోకి చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీరు మీ పర్సన్తో ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు కానీ స్టక్ అయిపోయారు, వేరే దారి లేదు, కానీ మళ్ళీ ఈ రిలేషన్ని కలవాలని ఉంది, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉందండి మీకు. డెఫినెట్లీ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, అక్కడ మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు. And marriage commitment marriage commitment అయితే కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు. వైఫ్ ఆర్ హస్బెండ్ అయితే మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలి, మీ వైఫ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఇష్యూస్ ఉన్నాయి, మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే రీయూనియన్ అవ్వాలి, మీకు ఒక రెస్పెక్ట్ కావాలి, మీ మీ పర్సన్ నుంచి మీకు రెస్పెక్ట్ కావాలి, నమ్మకం కావాలి. అండ్ ఎవరైనా సరే ఒక టైం కావాలి, ఈ పర్సన్ మీకు ఉంటారని నమ్మకం కలగాలి. ఈ పర్సన్తో చాలా హర్ట్ అయ్యారండి మీరు. మీ పర్సన్ కొన్ని మాటలు అనుకున్నారు, తిట్టుకున్నారు. అంటే మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి చాలా బాగా గొడవలు ఎక్కువగా అయినట్టుగా అనిపిస్తుంది. అంటే మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ మూడో మూడో విషయం వల్ల కానీ, అంటే మూడో వ్యక్తుల గురించి మీరు మీరు గొడవ పడడం, మూడో మూడో విషయం గురించి మీరు గొడవ పడడం, లేదా డైరెక్ట్గా ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో మధ్యలో మీ ఇద్దరి మధ్యలో వచ్చి గొడవలు గొడవలు పెట్టేలా జరగడం, ఒక మూడో వ్యక్తి వల్ల మీరు గొడవలు పడడం, వాళ్ళే వచ్చి డైరెక్ట్గా మీ మధ్య గొడవలు పెట్టడం, ఈ విధంగా కొంతమందికి ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు, ఫ్యామిలీ గొడవలు అండ్ ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒక నమ్మకం లేకపోవడం, మీరే వేరే వ్యక్తుల గురించి మీరు మీరు గొడవ పడడం, ఈ విధంగా ఎనర్జీ అయితే కనిపిస్తుంది చాలా స్ట్రాంగ్గా. చాలా బాధపడుతున్నారు అండ్ దిగులు పడుతున్నారు, చాలా భారాన్ని మోస్తున్నారు. మీ పర్సన్ ఇరవై నాలుగు గంటల స్పైలోనే ఉన్నారు. అంటే వేరే నెంబర్ నుంచి చేయడమో, లేకపోతే మీ పర్సన్ లాస్ట్ సీన్లు చూడటమో, మీ పర్సన్ ప్రొఫైల్ చూడటమో, ఇలాంటివి అన్నమాట. ఎక్కువగా మీ పర్సన్ని బాగా గమనిస్తూ ఉన్నారు, చాలా ప్యాషన్గా ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎంజాయ్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి ఆలోచన ఉంది. సో డెఫినెట్లీ డివైన్ బ్లెస్సింగ్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్తో ఎప్పుడెప్పుడు నువ్వు బిగినింగ్ చేద్దామా అనే ఇంట్రెస్ట్ ఉంది. కొంతమందికి మనీ పరంగా కూడా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ హెల్ప్ చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్తో మీరు న్యూ బిగినింగ్ చేయాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, కలవాలి అనే ఆశతో ఉన్నారు, బాధతో ఉన్నారు, దిగులుతో ఉన్నారు, ఎదురు చూపు అయితే చూస్తున్నారండి.
ఈ పర్సన్ ఈ పర్సన్ కోసం ఎదురు చూపులు అయితే చూస్తున్నారు. అండ్ ఇక్కడ వేరే కంట్రీలో అంటే అందరు ఈ కంట్రీలోనే మ్యాక్సిమం ఉంటారు, బట్ కొంతమంది వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా వేరే కంట్రీలో వేరే కంట్రీ వేరే కంట్రీ కానీ వేరే స్టేట్ కానీ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. కొంతమందిలో మాత్రం వేరే ప్లేస్కి వెళ్ళిన వాళ్ళు కానీ మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే కంట్రీలో కానీ వేరే ప్లేస్లో కానీ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, కొంచెం దూరంగా హౌస్కి, అది కొంతమందికి మాత్రమే. సో ఇక్కడైతే మీకు రీయూనియన్ అవ్వాలి అనే ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. రీ కలవాలి అనే ఎనర్జీ మీ పర్సన్కి అలాగే ఉంది, మీకు అలాగే ఉంది. సో ఇద్దరు ఒకే రకంగా అనుకుంటున్నారు కాబట్టి సో రీయూనియన్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? Ace of pentacle, ఈ ace of pentacle two times వచ్చింది, త్రీ ఆఫ్ స్వార్డ్ కూడా టూ టైమ్స్ వచ్చింది. సో మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, బ్యాలెన్స్ అవుతుంది, తర్వాత గ్రోత్ అవుతుంది ఈ రిలేషన్. సో మీరు కోపానికి పోయి ఆ రిలేషన్ని బ్రేక్ చేసుకోకుండా చాలా శాంతంగా కూల్గా కూల్గా డిసైడ్ అవ్వండి. మీ పర్సన్ వచ్చినప్పుడు గొడవపడకుండా శాంతంగా ప్రేమతో వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇది వర్కౌట్ అవుతుంది. టైం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. మీ పర్సన్ మీ పర్సన్ నుంచి మీకు లవ్ you miss you అనే మెసేజ్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ మీరు మీ పర్సన్తో లవ్ you miss you అనే ప్రేమతో చెప్పుకునే అవకాశాలు కూడా రాబోతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఎప్పుడు మీది ఇలాగే ఉండదు, మీకు స్పెషల్గా ఒక హోప్ అనేది మీకు ఉంది లైఫ్లో. మీ పర్సన్తో మీరు బ్యూటిఫుల్ డేస్ అనేది గడపబోయే రోజులు మీకు ముందున్నాయి. సో ఇంకా ముందు ముందు మీ పర్సన్తో మీరు బ్యూటిఫుల్గా రోజుని గడపబోతున్నారు. అండ్ రీయూనియన్ ప్రేమగా మీ పర్సన్తో మీరు ఉండబోతున్నారు. ఓకేనా? సో రీయూనియన్ ఉంది అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, హ్యాపీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి రోజులు అనేవి మీ రిలేషన్లోకి రాబోతున్నాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple three, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏమి కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తారు రీయూనియన్ అయ్యే ముందు. సో ఇప్పుడైతే త్రిబుల్ త్రీ అని త్రిబుల్ త్రీ అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. లైక్ చేయండి. Positive energies, positive positive vibes అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.